ఈ రోజు నుండి మన ఛానల్లో virataparvam రోజుకో పాట లెక్కన సిరీస్ మొత్తం ప్లాన్ చేస్తున్నా. వీడియోస్ మొత్తం చూడండి. పాండవులు 12 ఏళ్ళు వనవాసం చేసిన తర్వాత వారితో ఉన్న బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకొని అజ్ఞాతవాసానికి సిద్ధపడతారు. అందరూ కలిసి ఎక్కడుండాలి అని ఆలోచిస్తున్న సమయంలో అర్జునుడు ధర్మరాజుతో, అన్నయ్య, మనకు యమధర్మరాజు ఇచ్చిన వరం ఉంది కదా, మనం ఎక్కడికి వెళ్ళినా మనల్ని ఎవరు గుర్తుపట్టలేడు అన్నాడు. అందుకు ధర్మరాజు, మత్స్యరాజ్యంలోని విరాటరాజు సద్ధర్మవర్తి, మంచివాడు, బలవంతుడు కూడా. అతని పాలనలో మనం అజ్ఞాతవాసం గడపడం నాకు మంచిది అనిపిస్తుంది అని చెప్పాడు. ఆ తర్వాత ఎవరెవరు ఏమేం పనులు చేయగలరో నిర్ణయించుకున్నారు. మొదటగా ధర్మరాజు, విరాటరాజును నేను జూదంతో అలరిస్తాను, ఆయన నా గురించి అడిగితే నేను పూర్వం ధర్మరాజు వద్ద స్నేహంగా ఉండేవాడిని అని చెప్తాను అని చెప్పాడు. తర్వాత భీమసేనుడు, అన్నయ్య, నాకు రుచికరంగా వంటలు చేయడం వచ్చు కదా, వంటలవాడిగా నేను విరాటరాజు కొలువులో చేరతాను, అతని కొలువులో మల్ల విద్యా ప్రదర్శనలు ఇస్తా అంటాడు. తర్వాత అర్జునుడు, అన్నయ్య, నేను దేవేంద్రుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఊర్వశి నన్ను నపుంసకుడిని కమ్మని శపించింది. దేవేంద్రుడు నన్ను ఆ శాపాన్ని అజ్ఞాతవాసంలో అనుభవించమని చెప్పాడు. ఆ శాపవశం నేను విరాటరాజు కొలువులో పేడి రూపం దాల్చి విరాటుని కొలువులో ప్రవేశిస్తానన్నాడు. ఇక పాండవుల్లోనే అత్యంత అందగాడైన నకులుడు, అన్నయ్య, నాకు అశ్వశిక్షణలో ప్రవేశం ఉంది, నేను అశ్వశిక్షకుడిగా విరాట్ కొలువులో చేరతానని చెప్పాడు. తర్వాత సహదేవుడు, అన్నయ్య, నాకు పశుపోషణలో అనుభవం ఉంది, తంత్రిపాలుడనే పేరుతో గోరక్షకుడిగా విరాటుని కొలువులో ప్రవేశిస్తానన్నాడు. చివరిగా ద్రౌపది, నేను సైరంధ్రి వేషంలో మాలిని అనే పేరుతో విరాటరాజు అంతపురానికి వెళ్తాను, విరాటరాజు భార్య సుదేష్ణను నేను ప్రసన్నం చేసుకుంటానని చెప్పింది. అందరికీ అన్ని పనులు కుదిరాయి. మనందరం అజ్ఞాతవాసాన్ని అపాయం లేకుండా గడుపుదాం. ధౌమ్యుల వారు అగ్నిహోత్రం రక్షిస్తుంటారు, మిగిలిన వారు వారి వారి స్వస్థలాలకు వెళ్తారు. ఎవరైనా మా గురించి అడిగితే ద్వైతవనం నుండి ఎటో వెళ్ళారని చెప్పండి అని ధర్మరాజు ఆదేశించాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.